బ్రేకింగ్ చూస్తున్నాం. Paris Olympics లో మనుబాకర్ త్రుటిలో మూడో పతకాన్ని చేజార్చుకుంది. 25 మీటర్ల పిస్టోల్ విభాగంలో ఆమె నాలుగో స్థానంలో నిలిచింది. ఫైనల్లో స్టేజ్ 1ను మనుబాకర్ కాస్త నెమ్మదిగా ప్రారంభించింది. ఇక్కడ సిరీస్ 1లో కేవలం 2 షాట్లను మాత్రమే కొట్టింది. ఆ తర్వాత మాత్రం మెరుగైన ప్రదర్శన చేసింది. సిరీస్ 2లో 4, సిరీస్ 3లో 4 షాట్లు కొట్టి పైకి ఎగబాకింది. సిరీస్ 6 వరకు అత్యుత్తమంగా షూట్ చేసిన మనుబాకర్ ఏకంగా రెండో స్థానానికి చేరుకుంది. ప్రత్యర్థి షూటర్లు కూడా మంచి ప్రదర్శన కనపరచడంతో పోటీని ఎదుర్కొంది. ఎలిమినేషన్ చివరి సిరీస్ 8లో కేవలం 2 షాట్లను మాత్రమే కొట్టడంతో మనుబాకర్ రేస్లో వెనుకబడిపోయింది. హంగేరీ అథ్లెట్ కామేలి 3 షాట్లతో మూడో స్థానానికి చేరుకుంది. దీంతో మనుబాకర్ నాలుగో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. Paris Olympics లో ఆమె మహిళా విభాగంలో ఒక కాంస్యాన్ని, మిక్స్డ్ విభాగంలో మరో కాంస్యాన్ని గెలుచుకుంది. 2 పతకాలతో ఆమె భారత్ తిరగరానుంది. ఫైనల్లో తాను భయాందోళనకు గురయ్యాని మనుబాకర్ వెల్లడించింది. పతకం కోసం తన వంతు ప్రయత్నం చేశానని చెప్పింది. అయితే పరిస్థితులు తనకు అనుకూలంగా కనిపించలేదు అన్నారు.